మనకు జన్మనిచ్చిన తల్లి, తర్వాత మనకి ఎన్నో కష్టాల కూర్చి మన కష్టాన్ని తెలియకుండా, వారి యొక్క కష్టాన్ని తెలియకుండా మనకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పెంచినటువంటి నాన్న రెండవ పితృదేవోభవ. మాతృదేవోభవ మాట్లాడద్దు మీరు, వినాలంతే, పితృదేవోభవ. అలాగే విద్యాబుద్ధులు నేర్పినటువంటి మరియు మనకు మంచి నేర్పినటువంటి మహా మనకు సహాయం చేసినటువంటి వారు అంతా మన గురువులు. ఆచార్య దేవోభవ. ఇంటికి వచ్చిన చుట్టాన్ని కూడా మనం దేవుడితో సమానంగా, నారాయణుడితో సమానంగా పూజిస్తాం. అతిథి దేవోభవ. అందుకే హిందూ సాంప్రదాయం అంత గొప్పది. ఒకసారి మన జన్మనిచ్చినటువంటి తల్లిని, ఆ అమ్మను ఊహించుకోండి. ఉన్న వాళ్ళైతే ఉన్నట్టు, లేని వాళ్ళైతే ఆ అమ్మను కూడా ఊహించుకొని ఒకసారి పాదాలకు నమస్కారం చేసుకోండి. అట్లే చేతులు తీయద్దు, అలాగే ఊహించుకోండి, నమస్కారం చేస్తున్నట్టు అమ్మకి ఊహించుకోండి. అలాగే నాన్నని కూడా ఒకసారి పిలుచుకొని ఆ నాన్నకు నమస్కారం చేసుకోండి. అమ్మ, ఎన్ని రోజులు ఏమైనా తప్పు చేస్తే నన్ను మన్నించండి, నాన్న నన్ను మన్నించండి అని ఒకసారి మనసులో అనుకొని, తెలుసో తెలియక చేసిన చిన్నప్పుడు భార్య మాటలు విని తల్లిదండ్రులకు అన్నం పెట్టక ఇబ్బంది పెట్టినట్టయితే కూడా ఒక్కసారి మనస్సాక్షిగా ఒప్పుకొని, తల్లిదండ్రులు చీదరించుకునేటువంటి వారు కూడా ఒక్కసారి మనస్వా మనస్ఫూర్తి ఒప్పుకొని ఆ అత్తామామలకు కూడా ఒకసారి కాళ్ళకు దండం పెట్టుకొని, విద్యాబుద్ధులు నేర్పినటువంటి వారు, మనకు సహాయం చేసినటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా మనం కృతజ్ఞత తెలపాలి. కాబట్టి వారికి కూడా నమస్కారం చేసుకోవాలి. మనం యాత్రలో భాగంగా ధనం శుద్ధి అయింది, మనసు శుద్ధి అయింది, శరీరం శుద్ధి అయింది. మొట్టమొదటిగా రామ్టెక్ శ్రీ సీతారామచంద్రుని యొక్క దర్శనం మనకు లభించింది. తర్వాత మహాకుంభమేళాకి ఎలాంటి ఆటంకాలు లేకుండా తొందరగా రెండు మూడు గంటల్లో అందరూ వచ్చేసారు. అమృత స్నానం ఆచరించి ఆ అమృత ఫలాల్ని అందుకున్నాం మనం. అక్కడి నుండి మహాశివరాత్రి పర్వదినాన కాశీ యాత్రలో భాగంగా మణికర్ణిక ఘాట్ నుంచి రెండవ గేట్ నెంబర్ నుంచి మూ కేవలం మూడే మూడు గంటల్లో మనం ఆ స్వామివారిని మొదలుగా కాలభైరవుని దర్శనం చేసుకొని మణికర్ణిక ఘాట్ నుంచి శివరాత్రి పర్వదినాన ఆ విశ్వనాథుని దర్శనం చేసుకొని మనం బస్సులోకి వచ్చి కూర్చున్నాం. అలాగే హిందువుల ఆరాధ్య దైవం సీతమ్మ భూప్రవేశం చేసినటువంటి దైవం అక్కడ మనం సీతామడికి చేరుకొని సీతమ్మను దర్శనం చేసుకొని కాశీ వెళ్ళి కాశీ దర్శనం చేసుకొని మళ్ళీ ఆ హిందువుల ఆరాధ్య దైవం కోట్ల మంది ప్రపంచానికి ఆదర్శ పురుషుడు రామో విగ్రహవాన్ ధర్మాన్ ఆ సీతారాముని దర్శనానికి అయోధ్య వెళ్ళి ఎంతో కష్టపడ్డాం. నడుచుకుంటూ వెళ్ళి ఆ కోపమంతా వాళ్ళ మామ తీసి ఆ రాముని యొక్క దర్శనాన్ని చేసుకుని తిరుగు ప్రయాణమైన ఒక్కసారి ఏం చూశారో అవన్నీ కూడా మనసులో ఊహించుకోండి.